భార్యను భర్త ఎలా చూడాలి, భర్త భార్య దగ్గర ఎలా ఉండాలని వ్యక్తిగా ఉండాలి. సంఘంలో ఉంటున్న నేను, నాకు శిరస్సు అయి ఉన్నవాడు దేవుడు. పురుషుడు ఎలాగైతే స్త్రీకి శిరస్సుగా ఉన్నాడో సంఘానికి శిరస్సు అయి ఉన్నవాడు దేవుడు. అంటే సంఘంలో పురుషుడు స్త్రీ అని తేడా లేదు. అందరూ కలిసి ఆయన ఎదుట లోబడేవారిగా, మాట వినేవారిలాగా, ఎలాగైతే భార్య భర్తలకు బంధం ఎలాగైతే ఉంటుందో అటువంటి బంధము కలిగి దేవుని ఎదుట మనం ఉండాలి. అదే భర్త వచ్చి నీ ఎదుటికి నువ్వెందుకు ఆడున్నావు, నువ్వెందుకు ఆడు కూర్చొని మాట్లాడుతున్నావు అని ఒక మాట అడిగాడు అనుకో, ఏం చేస్తా? ఏం చేస్తాం చెప్పండి? మనం సైలెంట్గా అక్కడి నుంచి లేచి వచ్చేస్తాం.
లేచి వచ్చారు.
నువ్వు ఎందుకు ఈ పని చేస్తున్నావు, ఈ పని చేయడం నాకు నచ్చలా అంటే ఏం చేస్తాం మనం?
ఆపేస్తాం.
ఖచ్చితంగా ఆపేస్తాం. ఆపేస్తారా ఆపేచ్చరా? భర్తకి నచ్చని పని ఎవరైనా చేసేవాళ్ళు ఉన్నారా? ఎవ్వరు చెయ్యరు.
చేయు.
ఎందుకంటే నా భర్తకు నచ్చని పని నేను చేస్తే నా భర్త నన్ను ఏం చేస్తాడు? అసహించుకొని నన్ను వద్దనుకుంటాడు. ఎందుకు నేను ఆయనకు నచ్చని పని నేను చెయ్యాలి అని ఆలోచన చేస్తాను. ఎందుకు భర్త కాదంటాడని. చూడండి, ఈ లోకంలో ఉంటున్న భర్తకు మనము భయపడుతున్నాం, కానీ సజీవుడైన దేవునికి మనం భయపడుతున్నామా? దేవుడు కూడా మనకు ఏమై ఉన్నాడో ఒకసారి యెషయా గ్రంథం 54వ అధ్యాయం తీసి చూడండి ఒకసారి. 54:5 వచనం.
నిన్ను సృష్టించిన వాడు
నిన్ను సృష్టించిన వాడు
నీకు భర్త అయి ఉన్నాడు.
నీకు భర్త అయి
నీకు భర్త అయి ఉన్నాడు,
సైన్యము.
సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకు పేరు.
సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు, ఇజ్రాయేల్ యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు, సర్వలోకమునకు దేవుడని ఆయనకు పేరు.
ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు, సర్వలోకమునకు దేవుడని ఆయన పేరు.
దేవునామానికి మహిమ కలుగును గాక. ఎప్పుడైనా మీరు ఈ మాట విన్నారా? మనల్ని సృష్టించిన వాడు ఏమై ఉన్నాడంట?
ఆయనే
మనకు భర్త అయి ఉన్నాడు. అది జ్ఞాపకం చేసుకోవాలి. మనం ఎప్పుడు తల్లి తండ్రి ఆయన ఎప్పుడు ఆదరించేవాడు ఇలాంటి ఆలోచన చేస్తాం. తల్లిదండ్రులకైనా భయపడమేమో కానీ ఒక్కొక్కసారి భర్తకి భయపడతారు. నిజమే కాదా? తల్లిదండ్రులకైనా భయపడరు. ఎటువంటి స్త్రీ అయినా కావచ్చు, భర్త దగ్గర ఎవరైనా తగ్గించుకోవాల్సిందే, ఎవరైనా భయపడాల్సిందే. ఆయన మనకు భర్త అయి ఉన్నాడు. స్త్రీలకే అనుకుంటారు భర్త అయి ఉన్నాడు అంటే, అది పురుషుడికి స్త్రీకి అందరికీ, సంఘం అంటున్న మనందరికీ కూడా ఆయన భర్త అయి ఉన్నాడు. ఆయన ఉన్నాడు, ఆయన చూస్తూ ఉన్నాడు. ఆయన చూస్తూ ఉన్న వాడి ఎదుట నేను కూడా జాగ్రత్తగా ఉండాలి. నా భర్త దగ్గర నేను ఎలాగైతే ప్రవర్తన చేస్తున్నానో, ఎలాగైతే నడుచుకుంటున్నానో, ఏ రీతిగా అయితే భయపడుతున్నానో, ఏ రీతిగా లోబడుతున్నానో, ఏ రీతిగా విధేయత చూపిస్తున్నానో, అలాగే నా భర్త దగ్గర ఉన్న రీతిగా నా దేవుడు దగ్గర కూడా నేను అలాగా ఉండాలి.
ఉండాలి.
నా దేవుడు నాకు భర్త అయి ఉన్నాడు. దేవుడు అనే సమయాలలో దేవుడిగా ఉంటాడు, తండ్రి అనే సమయాలలో ఆయన తండ్రిగా ఉంటాడు, తల్లి అనే సమయాలలో తల్లిగా కూడా ఉంటాడు, భర్త అయిన సమయాలలో ఆయన భర్త కూడా ఉంటాడు.
ఉంటాడు.
కొన్ని కొన్నిసార్లు కుటుంబంలో చూడండి, భర్త అయిన వాడు కొన్ని కొన్నిసార్లు తండ్రి వలె చాలా మంది భర్తలు కొన్నిసార్లు తల్లి వలె, తండ్రి వలె, కొన్నిసార్లు ఆదరిస్తారు తల్లి వలె, కొన్నిసార్లు ధైర్యపరుస్తారు తండ్రి వలె. తండ్రి ఎలాగైతే భయపడవద్దు, నేనున్నాను, నేనుండగా నీకెందుకు భయం, నువ్వు భయపడవద్దులే, నేను నీకు తోడై ఉన్నానులే అని తండ్రి భరోసా ఇచ్చినట్లుగా కొన్ని కొన్నిసార్లు భర్తలు కూడా అలాగా మాట్లాడి ధైర్యపరుస్తారు భార్యలను. కొన్ని కొన్నిసార్లు తల్లి వలె బాధపడుతున్నప్పుడు, ఏడుస్తున్నప్పుడు, బలహీనత పడినప్పుడు, అయ్యో నా భార్య బలహీనత పడింది కదా అని చెప్పి ఆ సమయాలలో తల్లి వలె దగ్గర కూర్చొని మాట్లాడి ధైర్యపరిచే మాటలు చెప్పి, ఆదరించే మాటలు చెప్పి భార్యను ఆదరించే భర్తలు చాలా మంది ఉన్నారు. మన దేవుడు తల్లి వలె ఆదరించాడు, తండ్రి వలె భరోసా ఇచ్చాడు, భర్త వలె దగ్గరుండి అన్ని చూసుకున్నాడు. అందుకనే ఆయన ఎదుట మనం అందరం కూడా లోబడి విధేయత చూపేవారిలాగా ఉండాలి. ఆయన ఎవరు అంటే మనకు భర్త అయినవాడు, సైన్యములకు అధిపతి అయిన యెహోవా. ఆయన దేవుడే మనకు భర్త అయి ఉన్నాడు. ఆయనకు అందరము సంఘం అంతా కూడా భార్యగా ఉంది.